హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కేసీఆర్ ను కేటీఆర్ గొంతు పిసికి చంపిండేమో, ఆ కేసీఆర్ ఎక్కడ కనబడట్లేదు, ఆవేదనతో చేసిన కామెంట్లు వెనక్కి తీసుకుంటున్నా, కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నడవదు, బీఆర్ఎస్ ఓటమికి కేటీఆరే కారణం, కాంగ్రెస్ పై విష ప్రచారం చేస్తున్నాడు, మంత్రి కొండా సురేఖ ఫైర్. మంత్రి కొండా సురేఖ కేటీఆర్ పై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. పదేళ్లుగా ఉండి అధికారం కోల్పోవడంతో ఏం మాట్లాడుతున్నారో వారికి అర్థం కావడం లేదని కొండా సురేఖ ఫైర్ అయ్యారు. మరి కేసీఆర్ కాకనేమో ఏం స్పందించలేదు. కొండా సురేఖ మధ్య, కేటీఆర్ మధ్య, హీరోయిన్ల మధ్య ఏదైతే వాగ్వాదం పంచాయతీ మొదలైందో దాంట్లో అసలు కేసీఆర్ ప్రమేయం ఏమాత్రము మీడియా సభముఖంగా కానీ ఎక్కడ ఒక వివరణ ఇవ్వలేదు, ఒక ముచ్చట కూడా మాట్లాడలేదు. అంటే నా గురించి మాట్లాడలేదు అని అనుకుంటుందేమో మరి కొండా సురేఖ కానీ, మరి కేసీఆర్ కాక చంపిండా అన్నట్టుగా గొంతు విసికి చంపిండా కేటీఆర్, మరి ఏం ముచ్చట వస్తలేదని సురేఖ ప్రశ్నిస్తుంది. జర కేసీఆర్ కాకని కూడా చూపిర్రి, అరే హరీష్ అన్న మరి కేటీఆర్ అన్న జర కేసీఆర్ కాక కూడా అప్పుడప్పుడు చూపిస్తుండ్రి, ఎందుకంటే మొత్తం ఫామ్ హౌస్కే పరిమితమైండు. జర అప్పుడప్పుడు మీడియా వాళ్ళని తీసుకొని కూడా కేసీఆర్ ముచ్చట ఎట్లున్నాయి, తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక పార్టీగా 10 ఏళ్ళు పరిపాలించినారు కదా, సో ఒక నాయకుడిగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమస్యల మీద ఏ విధంగా ఫోకస్ పెడుతుండు, ఏ విధంగా మరలా బీఆర్ఎస్ పార్టీ ఉనికిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఎట్లెట్లా కార్యరచన చేస్తుండో, వ్యూహరచన చేస్తుండో ఒక 2-3 ముచ్చట్లు చెప్పి జర అప్పుడప్పుడు. ఇక కొండా సురేఖనేమో ఎటకెలకిగా హీరోయిన్ల గురించి నేను మాట్లాడడం వ్యక్తిగతంగా కాదు అని చెప్పేసి క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. కొండా సురేఖ రాజీనామా చేయకపోతే కేసు వేస్తా, అక్కినేని ఫ్యామిలీకి కేఏ పాల్ మద్దతు, 72 గంటల డెడ్ లైన్ పెట్టిన పాల్, సమంత నాగార్జున ఇంటికెళ్ళి క్షమాపణ చెప్పాలి, చెప్తుంది. ఇక 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ, సన్నాలకు 500 బోనస్, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు, ధాన్యం కొనుగోలులో ఆటంకాలు ఉండొద్దు, రైతులు ఇబ్బందులు పడొద్దు, రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, గత సీజన్లో 3 రోజుల్లోనే డబ్బులు ఇచ్చినాం సీఎం రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా రైతులకు ఎప్పటి డబ్బులు అప్పుడు కొన్ని గత ప్రభుత్వంలో చూసినాం మనం, నీళ్లు ఒక నెల 2 నెలల తర్వాత పైసలు ఇచ్చేది రైస్ మిల్ల కాడికి, ధాన్యం అమ్ముకొని ఎదురు చూస్తుండే పైసలు ఎప్పుడు పడతాయి అకౌంట్లలో, ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. ఈనాడు మరి తొందరగానే ఇస్తున్నాం అన్నట్టు అంటున్నారు. సో ఖచ్చితంగా రైతులకు తొందరగా ఇస్తే వాళ్ళకు కూడా పనులు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, కార్యక్రమాలు ఉంటాయి, చేసుకుంటారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ధాన్యం కొనుగోలు ప్రక్రియ సాఫీగా జరిగేలా చూడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇప్పటికే రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ సీజన్ నుంచే సన్నాలకు అమ్మేసిక అదనంగా ఒక క్వింటాల్కు 500 బోనస్ చెల్లిస్తుందని స్పష్టం చేశారు. గత సీజన్లో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మిన రైతులకు 3 రోజుల్లో డబ్బులు ఇచ్చామని, ఈసారి 48 గంటల లోపే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గురువారం సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. మంత్రులు సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు జిల్లాల నుంచి ఈ కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లకు ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా 7,000కు పైగా కొనుగోలు కేంద్రాలు నెలకొల్పినట్లు సీఎం ప్రకటించారు. ఇప్పటికే గుర్తించిన కేంద్రాలు కాకుండా ఎక్కడైనా కొనుగోలు కేంద్రం అవసరమని కలెక్టర్లు భావిస్తే అక్కడ కొత్త కేంద్రం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. సో రైతులకు ఇబ్బంది ఉండకుండా ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలను కూడా ఇంకా ఎక్కువ చేస్తూ రైతులకు ఇబ్బందికరంగా ఉండకుండా రైతులను మోసం చేసే విధంగా కూడా మోసం చేస్తే ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. క్వింటాల్కు 500 బోనస్ కూడా ఇస్తామన్నట్టుగా ప్రకటించడం జరిగింది. సో ఖచ్చితంగా ఇవ్వాలి, రైతులకు క్వింటాల్కు 500 కాదు, సరైన గిట్టుబాటు ధరను కూడా పెంచాలని చెప్పేసి కోరుతాను. సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యం పచ్చని తెలంగాణగా తీర్చిదిద్దడమే. గత ప్రభుత్వాలు రైతు రుణమాఫీపై మాట కూడా మాట్లాడలేదు. దేశంలో ఏ రైతు పండించని పంటలు మన రైతులు పండిస్తున్నారు. పామాయిల్ సాగులో సిద్దిపేట ముందుండాలి. 31,000 కోట్ల రుణమాఫీకి సర్కార్ చర్యలు. మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఘనంగా గజ్వేల్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం. ముఖ్య అతిథులుగా మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ. పచ్చని తెలంగాణ తీర్చిదిద్దడమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. గురువారం గజ్వేల్ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకి శుభాకాంక్షలు తెలియ వాళ్ళు పడేటటువంటి కష్టం కూడా మనం వెలకట్టలేనిది. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎండల్లో వానలో సలైన ఏ కాలం ఉన్నా ఎట్లున్నా ఇంట్లో ఏ సంఘటనలు జరిగినా కానీ సాగున్నా బతుకున్నా దావత్లున్నా ఈనాడు రైతు పంట పొలాల మీద ఆధారపడి ప్రతి నిమిషం ఆ పంటని కాపాడాలని చెప్పేసి ఉంటుంది. కానీ ఈనాడు దావతాలకు వాళ్ళన్నా కూడా ఇబ్బంది పడుతుంటారు. పాడి పరిశ్రమను అభివృద్ధిలో ముఖ్యంగా రైతులే కీలక పాత్ర పోషిస్తుంటారు. కాబట్టి పేదల ఇల్లు కూల్చుడు, భూములు లాక్కొనుడు, గిది రేవంత్ రెడ్డి పని. పిచ్చోడి చేతిలో రాయిలా రేవంత్ పాలన. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఫార్మాను వ్యతిరేకిస్తున్న రైతులు పొలాలను సందర్శించి మద్దతు ఇచ్చిన హరీష్ రావు. సంగారెడ్డి జిల్లా నల్కల్ మండలం ఆ డప్పర్ గ్రామంలో ఫార్మాసిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా రైతులతో నిర్వహిస్తున్న రచ్చబండ కార్యక్రమంకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్యే K Manik Rao, Chinta Prabhakar, DCMS chairman Shivakumar, మాజీ చైర్మన్ దేవిప్రసాద్ తదితరులు హాజరయ్యారు. పిచ్చోడి చేతిలో రాయన్నట్టు పరిపాలన ఉందంట. సో గతంలో మీరు ఎట్లా చేసినారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, ఆ ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి లాక్కున్నారు అంటే మీరు కూడా ఫార్మాసిటీ కింద వందల ఎకరాలు లాక్కున్నారు కదా హరీష్ రావు గారు. డెవలప్మెంట్లో భాగంగా మీరు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. గతంలో మీరు కూడా ఫార్మాసిటీకి సంబంధించి అగ్రికల్చర్ ల్యాండ్ లాక్కోలేదా?
అంతా గందరగోళం. ప్రతిపక్ష ఎమ్మెల్యేనైనా నా కాన్వాయ్ మీద దాడేంటి? పథకాలు అమలు చేయాలని నేను కదా నిలదీయాల్సింది. దుబ్బాక ఎమ్మెల్యేపై మాటలు టమాటాలు కోడిగుడ్లతో దాడి. పడిపోతున్న ప్రభుత్వ ఆమ్దాని పరిపాలన వైఫల్యానికి నిదర్శనం. అనుభవ రహిత్యంతోనే ఈ అనర్థం. మాజీ మంత్రి కేటీఆర్ ట్వీట్. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్నప్పటికీ ఏ ఒక్క సంక్షేమం అభివృద్ధి పథకం అమలుకు నోచుకోలేదు. రేవంత్ సర్కార్ పరిపాలన ఇక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నచందంగా తయారైంది. పరిపాలన అస్తవ్యస్తంగా మారడంతో పెట్టుబడులు ఆగిపోయాయి. దీంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లేకుండా పోయాయి. ఆదాయం కూడా పూర్తిగా పడిపోయింది. కాలేజీలకు 8 రోజు దసరా సెలవులు. ఇంటర్ బోర్డు ప్రకటన. 13వ తేదీ వరకు హాలిడేస్. ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ గడువు పెంపు. దసరా సెలవులు బతుకమ్మ ఉంటాయి కాబట్టి సో 13వ తేదీ వరకు హాలిడేస్ అన్నట్టు ఇక్కడ వార్తా వివరాలు రావడం జరిగింది. 5 లోపు డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి. 9న నియామక పత్రాలు అందజేత. కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోండి. కోర్టుకెళ్లిన నాగార్జున మా ఫ్యామిలీ పరువు తీశారు. నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా నేడు విచారించనున్న జడ్జ్. బిఎస్ఎస్ సెక్షన్ 356 కింద పరువు నష్టం. సో మరి ఏదైతే కొండా సురేఖ గారు పంచాయతీ ముందుకు తీసుకొచ్చినారో తనపైన విమర్శలు చేయడం, ఆమె రెచ్చిపోయి మాట్లాడడం, సో ఇదంతా జరిగింది. సో పరువు నష్టం దావా కింద మరి నాగార్జున గారు కేసు ఫైల్ చేయడం జరిగింది. అది ముందుకు ఎట్లా వెళ్తుందో చూసుకోవాలి. అనవసరంగా మరి ఉన్నటువంటి వ్యక్తిగతంగానే మేము విడాకులు తీసుకున్నాం అన్నట్టుగా సమంత కూడా వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి తన పైన రాజకీయ నాయకులతోనే అంటగట్టుతూ సో ఈ విధమైనటువంటి ఏది కామెంట్స్ చేయడం కానీ వైరల్గా మారడం కొండా సురేఖది, మళ్ళా కొండా సురేఖ గారు మళ్ళీ క్షమాపణలు కూడా ఇవంతా జరిగింది. సో మరి నాగార్జున గారు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారో చూడాలి. మరి కేసు పెడతారా, మరి రిటర్న్ తీసుకుంటారా, <clears throat> ఎట్లయితే. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.